Hi friends, nenu meelo okadini. నేను ఇప్పుడు criminalization of politics గురించి చెప్పాలనుకుంటున్నాను. సింపుల్గా చెప్పాలంటే మనల్ని రూల్ చేస్తున్న పొలిటికల్ లీడర్స్ పైన క్రిమినల్ కేసెస్ గురించి చెప్తున్నాను. రీసెంట్గా అసోసియేషన్ ఆఫ్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ అనే సంస్థ ఒక రిపోర్ట్ని రిలీజ్ చేసింది. రిపోర్ట్ని twenty seven state assemblies, three union territories, Union Council of Ministers like cabinet ministers like P M, home minister, finance minister మీద అనాలిసిస్ చేసి చేసింది. రిపోర్ట్లో టోటల్గా సిక్స్ ఫార్టీ త్రీ మినిస్టర్స్ ఉన్నారు. దానిలో త్రీ not two ministers pi criminal cases ఉన్నాయి. అంటే దాదాపు యాభై శాతం మినిస్టర్స్ పైన క్రిమినల్ కేసెస్ ఉన్నాయన్నమాట. దీనిలో సీరియస్గా క్రిమినల్ కేసు ఉన్నవారు ట్వంటీ సెవెన్ పర్సెంట్ మంది ఉన్నారు. అంటే around one seventy four ministers మీద సీరియస్ ఛార్జెస్ ఉన్నాయి. ఈ కేసెస్ ఏమిటని చూస్తే murder, attempt to murder, kidnapping, స్త్రీలపై నేరాలు, ఇలా చాలా ఉన్నాయి. అసలు ఇంతమంది క్రిమినల్స్ ఎలా పొలిటికల్ లీడర్స్ అవుతున్నారు, how it is possible అనే డౌట్ మీకు వచ్చే ఉంటుంది. ఆ డౌట్ని నేను ఇప్పుడు మీకు క్లారిఫై చేస్తా. కొంతమంది పొలిటీషియన్స్ క్రిమినల్స్ని హైర్ చేసుకుంటారు, ఎందుకంటే ప్రజల నుండి ఓట్స్ కావాలి. ఈ క్రిమినల్స్ ప్రజల్ని భయపెట్టి లేదా మనీ ఇచ్చి ఓట్స్ వే వేసేటట్టు చేస్తారు. సో దీనికి ప్రతిఫలంగా పొలిటీషియన్ క్రిమినల్కి పార్టీ టికెట్ ఇస్తాడు. ఇది ఒక కారణం. ఎలక్షన్స్ అనగానే విపరీతమైన మనీ ఖర్చు చేస్తారు. అలాగే గవర్నమెంట్ ఆఫీసర్స్, పొలిటీషియన్స్ కుమ్మక్కవుతారు. దీంతో కరప్షన్ పెరుగుతుంది. తప్పును ఆపవలసిన గవర్నమెంట్ ఆఫీసర్సే తప్పుని చేస్తుంటే ఇల్లీగల్గా ఫండింగ్ అనేది వస్తుంది. ఇది ఒక కారణం. మనలో చాలామంది ఎలక్షన్స్ అనగానే ఎలక్షన్లో నిలబడేది మన కులమా, మన ప్రాంతమా, మన మతమా అని చూసి ఓటేస్తారు తప్ప నిలబడే పర్సన్ మీద క్రిమినల్ కేసెస్ ఉన్నాయా అని మాత్రం చూడం. ముఖ్యంగా ఇది పంచాయతీ ఎలక్షన్స్లో కనబడుతుంది. ఇంకొక కారణం చట్టాల్లో కొన్ని లూప్ హోల్స్ ఉండటం, అలాగే స్లో జ్యుడిషియల్ ప్రాసెస్ అంటే కోర్టు జడ్జిమెంట్ ప్రాసెస్ అనేది స్లోగా ఇవ్వడం చేత, అలాగే మన ప్రజల్లో చాలామంది పేదరికంతో, నిరక్షరాస్యతో, అభివృద్ధి లేకపోవటం చేత మోసం చేసి మరీ ఓట్స్ వేయించుకుంటున్నారు. ఈ క్రిమినలైజేషన్ వల్ల ప్రజాస్వామ్యం విలువలు దెబ్బతింటాయి. అలాగే రూల్ ఆఫ్ లా అనేది ఉండకుండా పోతుంది. ఈ క్రైమ్ అండ్ వైలెన్స్ విపరీతంగా పెరుగుతుంది. పొలిటీషియన్స్లో అకౌంటబిలిటీ తగ్గిపోతుంది. ఇది దేశానికి అస్సలు మంచిది కాదు. ఇది మారాలంటే ఎన్ని చట్టాలు, ఎన్ని రిఫార్మ్స్ తెచ్చినా మార్పు పెద్దగా జరగదు. కానీ అదే మార్పు మనలో వస్తే మాత్రం ఒక్క క్రిమినల్ కూడా రాజకీయాలు చేయలేడు. మనం ఓటు వేసేటప్పుడు వీడు మన కులమా, మన మతమా, మన ప్రాంతమా, ఎంత ఇస్తున్నాడు అని కాకుండా నిలబడే వ్యక్తి గెలిస్తే మన జీవితాలు బాగుపడతాయా అని ఆలోచించండి. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. ఇంతటితో నా వీడియో సమాప్తం. nenu meelo okadini.